అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరలో డెబ్బై తొమ్మిది సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అది గజం కేవలం ఏడు వేల ఐదు వందల యాభై చొప్పున అయితే చాలా మంచి ఆఫర్ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే సిటీ లిమిట్స్లో ఉంటుంది. అలాగే గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డుకు కూడా చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. చాలా మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి వంద మీటర్ల దూరంలో ఉండే అంకిరెడ్డిపాలెంలో అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ఓపెన్ ల్యాండ్ అనేది మొత్తంగా డెబ్బై తొమ్మిది సెంట్ల ల్యాండ్ అనమాట. ఇది మనం గజాల్లో చూసుకుంటే కనుక మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది గజాల ల్యాండ్. సో సెంట్ల ప్రకారంగా చూసుకుంటే డెబ్బై తొమ్మిది సెంట్లు అనమాట. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తంగా టోటల్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది గజాలు. ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల యాభై చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం సెంట్లలో చూసుకుంటే కనుక సెంటు ప్రకారంగా మూడు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల ఆరు రూపాయలు అయితే పడుతుంది సెంట్ వచ్చేసి. ఇది గజాలలో కన్వర్ట్ అయ్యి ఉంది కాబట్టి గజాల్లోనే రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. గజం ఏడు వేల ఐదు వందల నలభై ఎనిమిది అనమాట. ఇక్కడ వైట్ వాల్యూ ఎంతైనా ఉండనివ్వండి, మనకి ఆక్షన్ వాల్యూ ఫైనల్ కాబట్టి మీరు ఒకవేళ ఆక్షన్లో రెండు కోట్ల తొంభై లక్షలకి తీసుకుంటే కనుక ఆ వాల్యూకే రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. సో మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. ఎవరైతే అంకిరెడ్డిపాలెంలో ఇన్వెస్ట్మెంట్ పరంగా ఒక ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.